మంగళగిరి నగరంలోని ఎయిమ్స్ పక్కనే గల ఎకో పార్కులో నవంబర్ పద్దెనిమిది మంగళవారం మంగళగిరి నాయి బ్రాహ్మణ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన కార్యక్రమం ఆహ్లాదకర వాతావరణంలో వేడుకగా జరిగింది. ఈ కార్తీక వన సమారాధనకు నియోజకవర్గంలో రెండు వందల యాభై మంది నాయి బ్రాహ్మణ కుటుంబ సభ్యులు విచ్చేశారు. తొలిసారిగా మంగళగిరి నాయి బ్రాహ్మణ కమిటీ సభ్యులు నిర్వహించిన ఈ వన సమారాధనలో సంఘ పూర్వీకులతో పాటు దేవుని చిత్రపటాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంగళగిరి నాయి బ్రాహ్మణ కమిటీ సభ్యులు తాడికొండ ప్రకాష్, కోడూరు నారాయణ, ఓబులాపురం వెంకటరత్నం, శంకరపు మురళి, కోడూరు వెంకటస్వామి, కొడాలి నరేష్, దూపాసి శ్రీనివాసరావు, కోడూరు ఆదినారాయణ, గుండెమేడ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఆ క్లాప్స్ కొట్టాలి. గంట లేదు కాబట్టి గంట లేదు కాబట్టి తప్పదు. నమః శివాయ నమః శివాయ.
మామూలు కార్యక్రమం కదా.
లేకపోతే
దేవుడి కార్యక్రమం అందరూ పెద్దలైతే.
హలో హలో వచ్చిందా? రాలా? హలో.
అది టైం ఒక నిమిషం అయిపోయిందా? అయిపోయిందా?
నాలుగు పాటలు పాడండి అందరూ.
ఏం పాటలు? సినిమా పాటలు లేకపోతే దేవుడి పాటలు?
దేవుడి పాటలు.
దేవుడి పాటలా? అవి రావండి మాకు.
తర్వాత ఫ్యామిలీ.
సంఘాల వారు కూడా ఈ కార్తీక సమారాధన నిర్వహించుకొని చక్కగా మానవ ఐక్యత, మనసులో మనుషులందరూ ఐక్యతగా జీవించడానికి ఎంతో సహకరిస్తుంది. కాబట్టి ఇట్లాగ ప్రతి సంవత్సరం నిర్వహించడం చాలా మంచిది, చాలా ఉపయుక్తంగా ఉంటుంది.
తదుపరి కార్తీక వన సమారాధన నిర్వాహకులు స్థానిక మీడియాతో మాట్లాడారు.
నా పేరు వెంకటస్వామి, మంగళగిరి పట్టణ నాయీబ్రాహ్మణ సేవా సంఘం. ఒకసారి వెనకాల ఫోటో చూస్తున్నారు కదా, ఆయన ధన్వంతరి వైద్య నారాయణ స్వామి, వైద్యానికి మూల పురుషుడు ఆయన. ఆయనది జయంతి కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారండి అప్పుడప్పుడు. అలా కాకుండా అధికారికంగా గవర్నమెంట్ అధికారికంగా ఆయన ఉత్సవాలు జరపాలని కోరుచున్నాము. ఇంకొకటి ఈ కరెంటు గురించి అండి, జీవో అయితే పాస్ చేశారు కానీ ఆ జీవో ఇంప్లిమెంటేషను ఎలా ఉంది ఏంటి అనేది డైరెక్టర్లు కానీ కార్పొరేషన్ చైర్మన్ కానీ ఇలాంటి వాళ్ళందరూ బయటకు వచ్చి ప్రజలకి ఈ సెలూన్ షాపు వాళ్ళకి బాగా అవగాహన కల్పించాలి. అవగాహన లోపం వల్ల చాలామంది దాన్ని ఇంప్లిమెంట్ చేసుకోలేకపోతున్నారు. అందుకని అధికారంలో ఉన్న నాయకులు, కార్పొరేషన్ చైర్మన్ కానీ డైరెక్టర్లు కానీ వాళ్ళందరూ నియోజకవర్గాలు అన్నీ తిరిగి షాపుల వాళ్ళకి బాగా తెలిసేలాగా అర్థమయ్యేలాగా చెప్పి అవగాహన కల్పించి దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
ప్రకాష్ అండి, మంగళగిరి పట్టణ నాయీబ్రాహ్మణ సేవా సంఘం ఈరోజు కార్తీక వన సమారాధన జరుగు జరిగినది. ఈరోజు మంగళగిరిలో నాయీబ్రాహ్మణ సేవా సంఘం తరపున కార్తీక సమారాధ కార్తీక సమారాధన జరిగింది. ఇందుకు వచ్చినటువంటి సభ్యులందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. అందరూ సహకరించినందుకు కూడా వస్తురూపేణ ధనరూపేణ రకరకాలుగా అయినా కానీ సహకరించారు. చాలా చాలా సంతోషం. ఇలాంటి కార్యక్రమాన్ని ముందు ముందు మరీ మరీ జరుపుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు.
ఇలాంటి నాయీబ్రాహ్మణ సేవా సంఘానికి ఒక కమ్యూనిటీ హాల్ కావాలని గత కొంతకాలంగా కోరుకుంటూ ఉన్నాము. గతంలో ఒక కమ్యూనిటీ హాల్కి గత గవర్నమెంట్ కూడా శాంక్షన్ చేసింది, అదేమో మధ్యలోనే ఆగిపోవడం జరిగింది. అలాగా మనకి ఒక కమ్యూనిటీ హాలు అందరికీ ఉపయోగపడుతుంది. మా మా మంగళగిరి పట్టణానికి మరీ ముఖ్యంగా ఆ లోపం చాలా ఉన్నది. అలాగే ఇంకా ఇంకా అందరూ సహకరించ సహకరించాలని ఈ విషయంలో అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ అందరూ కూడా సహకరించి మాకు అలాంటి ఏర్పాటు చేయాల చేయవలసిందిగా కోరుచున్నాము. బ్రాహ్మణులకు జరుగుతున్నటువంటి కులానికి వృత్తికి జరుగుతున్నటువంటి ద్రోహం ఎంత ద్రోహం అంటే చాలా చాలా మా మా సంఘం సభ్యులందరూ కూడా అందరూ బయటకు వచ్చి మాకు దీనికి దీ హక్కు, ఈ వృత్తి మీద పేటెంట్ హక్కు కావాలి, అట్లా కావాలి, ఇట్లా కావాలని అడుగుతున్నారు. కానీ ఎవరూ కూడా వాళ్ళ పిల్లల్ని చదివించుకుంటున్నారు. వృత్తి విషయంలో కూడా ఎట్లాంటి ఇది కూడా అభివృద్ధి లేకుండా జరుగుతూ ఉంది. వేరే రాష్ట్రం వాళ్ళు వచ్చి మన షా ఇక్కడ మన వృత్తిని కబ్జా చేసే పరిస్థితి జరుగుతూ ఉంది. అంటే ఇది అన్ని అన్ని వాటిలో ఉంది. కానీ మా మా వాళ్ళు ఏం చేస్తున్నారంటే అందరూ కూడా పోరాడుతున్నారు. కానీ ఏ పోరాడినా ప్రతి పిల్లలు ఏంది చదువుకుంటున్నారు, దానికేమో అది ఎలిజిబిలిటీగా లేదు. అట్లా అందువల్ల ఏమవుతుంది, వృత్తి వెనకబడిపోతూ ఉంది. వేరే వేరే రాష్ట్రం వాళ్ళందరూ కూడా వచ్చి ఈ వృత్తిలో జాయిన్ అయిపోతూ ఉన్నారు. మా మా వృత్తిని వాళ్ళు కబ్జా చేస్తూ ఉన్నారు. అలాగా దీని గురించి ఒకసారి గవర్నమెంట్ వారైనా ఎవరైనా ఆలోచించి మాకు తగిన న్యాయ న్యాయం చేయాల్సిందిగా కోరుచున్నాం. అట్లాగే కరెంటు రెండు వందల యూనిట్లు ఇస్తామని గవర్నమెంట్ చెప్పింది. ఈ కరెంటు అనేది వచ్చేసి రెండు వందల యూనిట్లు ఇస్తామని అన్నారే కానీ ఎవరు కూడా దీని గురించి ఆ మాట వాగ్దానం చేస్తున్నారు కానీ అమల్లోకి వచ్చేసరికి, ఇంప్లిమెంటేషన్లోకి వచ్చేసరికి జరగట్లేదు. అది ఆ జీవో పాస్ అయ్యింది అని అన్నారు, కానీ దానికి రకరకాలైనటువంటి కొర్రీలు పెట్టి ఇప్పుడు ఆంక్షలు పెట్టి ఎవరు కూడా అది అమలుపరిచేదానికి ఎవరికి లేదు. ఇప్పుడు మంగళగిరిలో దాదాపుగా డెబ్బై ఎనభై షాపులు ఉన్నాయి. కనీసం ముగ్గురికి నలుగురికి కూడా అది ఆ పథకం అనేది కూడా వర్తించట్లేదు. దయచేసి గవర్నమెంట్ వారైనా ఏ ఏ గవర్నమెంట్ వచ్చినా సరే అది మాకు ప్రాధాన్యత కలిగించాల్సిందిగా మా మా కులానికి మా సెలూన్స్కి న్యాయం చేయాల్సిందిగా కోరుచున్నాం.
నగరంలోని వివిధ రంగాల సంఘీయ పెద్దలకు సన్మానించి గౌరవించారు. తాడికొండ శివాజీ దంపతులు ఇతర పెద్దలకు ఈ సందర్భంగా ఆత్మీయ సత్కారం చేశారు.